Hi friends, welcome to our channel Jeevan Rasha family vlogs. ఎలా ఉన్నారని అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, నేను ఇంట్లో క్లీన్ చేసుకున్నాను అనమాట. ఏమేమి క్లీన్ చేసుకున్నాను ఏంటి, అదేవిధంగా నా కబోర్డు క్లీనింగు, ఇంట్లో కొన్ని వస్తువుల క్లీనింగ్ అనేది జరుగుతుందన్నమాట. అదే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మీకు కనుక మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel అండి. అదేవిధంగా కామెంట్ కూడా చేయండి, ఓకేనా? ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేసేయండి. ఇక్కడైతే నేనైతే వంట చేసుకుంటూ బట్టలు ఆరేసుకుంటున్నాను అనమాట. ఇంకా కొన్ని బట్టలు అయితే నాకు మాకు టూ సైడ్స్ హ్యాంగర్ ఉంటుంది. ఇంకా ఒకవైపు ఆరేసాను, ఇంకోవైపు కూడా కొన్ని బట్టలు ఉన్నాయి, అవి ఆరేసేయాలి. ఇంక ఇది వచ్చేసి ఇనుపది మాకు స్టోరేజ్ బాక్స్ అనమాట. యాక్చువల్గా ఇది మా సర్వెంట్ క్లీన్ చేసింది, కానీ దాంట్లో వాటర్ అన్నీ ఉంటే ఇక అవన్నీ కొంతసేపు ఎండకు పెట్టేసి తుడిచేసాను. నెక్స్ట్ బకెట్స్ అనమాట. వాష్రూమ్లో ఉండే బకెట్స్ కూడా క్లీన్ చేసేసానండి, అవి కూడా తుడిచేసేయాలి. ఇంక ఇవన్నీ ఇంట్లో ఫ్లవర్ వాజెస్లో ఉండేటివి అనమాట. ఫ్లవర్స్ అవన్నీ చాలా డస్ట్ పట్టేసాయి, మళ్ళీ వాటికి మొత్తం వెంట్రుకలు ఉండే. ఇంకా అవన్నీ కూడా ఒకసారి సోపులో పెట్టేసి మంచిగా కొంతసేపు నానబెట్టేసి వాటర్లో అవన్నీ క్లీన్ చేశాను. క్లీన్ చేసి బయట కొంచెం ఎండ ఉంటే ఆ ఎండలో పెట్టేశాను. ఇదిగోండి బకెట్స్ కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. క్లీన్ చేసేసాను యాక్చువల్గా, అదే తుడుస్తున్నాను వాటర్ లేకుండా. ఇంకా వాటిని మళ్ళీ యూజ్ చేయము, వేరే బకెట్స్ ఉన్నాయి, వాటిని యూజ్ చేస్తామన్నమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత వంట కూడా అయిపోయింది. ఇంకా వంట అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి జడ ఇద్దామన్నట్టు ఇంకా ఒకరి తర్వాత ఒకరికి జడ కూడా వేసేసాను. ఇదిగోండి ఇవి కూడా కొంచెం వాటర్ డ్రైన్ అయిపోయాయి. ఇంకా డ్రైన్ అయిపోయాయి లేకండి, దాంట్లో ఉన్న ఫ్లవర్స్ అన్నీ కొన్ని కొన్ని మొత్తం విరిగిపోయాయండి. ఇంకా అవన్నీ కూడా విరిగిపోయినాయి అన్నీ కూడా పక్కకు పెట్టి, అగో చూసారుగా మా చిన్న పాప పట్టుకొని ఉంది. ఇంకా వీటన్నిటిని కూడా అడ్జస్ట్ చేస్తుందన్నమాట. నేను ఒక్కొక్కటి క్లీన్ చేస్తూ ఉంటే ఆ వాటర్ అనేది లోపల ఆ లీవ్స్కి మధ్య మధ్యలో వాటర్ ఉంటే ఆ వాటర్ కూడా క్లీన్ చేసేసి మొత్తము తుడిచేస్తున్నాను అనమాట ఒక క్లాత్ తోటి. ఇంక ఇలా జరుగుతూ ఉంది. జరుగుతుంటే సడన్గా మా క్లైమేట్ అనేది చేంజ్ అయిపోయిందండి. అదిగోండి చిన్న చిన్న డ్రాప్స్, చిన్న డ్రాప్స్ ఏం కాదు పెద్ద డ్రాప్సే. ఇంకా వర్షం కూడా పడుతుంది. ఇంకా మధ్యలో మా లంచ్ కూడా అయిపోయిందనమాట. లంచ్ అయిపోయింది, వర్షం పడుతుంది, చాలా చల్లగా అయిపోయింది. చల్లగా అయ్యేసరికి మా చిన్న పాప చూసారు కదా, అదిగో ముసుగేసింది. ఆమె రగ్గు పట్టుకొని వచ్చేసి ముగ్గు ముసుగేసింది అనమాట. అదిగోండి ఆ సన్న జల్లు కాస్త పెద్దగా అయిపోయింది వర్షము. ఇంకా వర్షం పడుతుంటే ఇంకా మా పిల్లలు అడిగారనమాట, మమ్మీ ఈవినింగ్ ఏమైనా స్నాక్ చేయి మమ్మీ అంటే, సర్లే ఇంకేముంది సర్వపిండి చేద్దాము అన్నట్టు అనుకుంటున్నాము. ఇంకా వర్షం పడితే మా ఇంట్లో అయితే మ్యాక్సిమం సర్వపిండి ఉండాల్సిందే, మాకు చిన్నప్పుడు కూడా చాలా ఎక్కువ అలవాటు అనమాట. ఇంకా దానికోసం ఆ బియ్యం పిండి తీసుకొని ఇంకా అందులో కావలసినవి ఏంటి, కరివేపాకు, కొత్తిమీర, కారము, ఉప్పు, అదేవిధంగా కొంచెము నువ్వులు, కొంచెము పెసరపప్పు, కొంచెం కొత్తిమీర, కొంచెం బటర్, కొంచెం జీలకర్ర ఉన్ను అదేవిధంగా ఆనియన్ పేస్ట్ వేసేసి ఇక ముద్దలాగా కలిపి పెట్టుకున్నానండి. ఇది ఒక వన్ అవర్ నానాలి, నానితే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట.
ఏ చెయ్యి లేపొద్దు హర్ష, అట్లా కొట్టొద్దు.
ఇదిగోండి ఇక్కడ ఇద్దరు కొట్టుకుంటున్నారు, మా చిన్నది కొడుతూ ఉంది, అందుకనే దాన్ని కొట్టొద్దు అని చెప్తున్నాను అనమాట. ఇక నేను తిడుతూ ఉంటే కోపంలో ఉంటే నన్ను ముద్దు పెట్టి ఐస్
అక్క కదా.
అవతారం ముసుగు కప్పిందనమాట.
చేస్తుంది. ఇంకా అక్కడ కూడా అయిపోయింది. ఇంకా అక్కడ పనులన్నీ అయిపోయాక ఇంకా బెడ్రూమ్కి వచ్చేసామని.
హర్ష, మేము మడత పెట్టేసేదాన్ని.
బెడ్రూమ్లో నా కబోర్డ్ అయితే ఎంత దారుణంగా ఉందో అండి.
అట్లా ఉంచుకోవద్దు హర్ష, మంచిది కాదు.
ఇంకా అదే క్లీన్ చేద్దాం అన్నట్టు బెడ్రూమ్లోకి వచ్చేసాను అనమాట.
మడత పెట్టి.
ఇంకా ఫస్ట్ ఏంటంటే daily uses, night dresses, nighties, inner wears అవన్నీ ఉంటాయి కదా, ఫస్ట్ ఆ ర్యాక్ తీస్తున్నాను అనమాట. ఇంకా ర్యాక్ తీసేసి ఇంకా ఇవి కూడా సర్దేసుకున్నాను. ఇంకా ఒక్కొక్క నైటీలన్నీ ఒక దగ్గర, ట్రాక్ ప్యాంట్స్ ఒక దగ్గర, టీ షర్ట్స్ ఒక దగ్గర, అన్నీ కొన్ని ఇంకా తీసేయాల్సినవి ఉంటాయి కదా, అవి కూడా ఏమైనా ఉంటే తీసేద్దాం అన్నట్టు ఇంకా మొత్తం డీప్ క్లీనింగ్ అనమాట. అందుకనే ఒక్కొక్కటి మెల్లగా సర్దుకుంటున్నాను. ఎట్లాగో బయట కూడా వర్షం పడుతుంది, మళ్ళీ పడుకుంటే అంత మబ్బు మబ్బుగా ఉంటుంది, ఏదో ఒకటి చెయ్యాలి కాబట్టి ఇంక ఈ క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశాను ఈరోజు. ఇంకా నేను ఒకదాని తర్వాత ఒకటి సపరేట్ టవల్స్ అన్నీ సపరేటు, అన్నిటి సపరేట్గా పెట్టేసి సర్దేశాను. అవి సర్దేసి ఇచ్చేస్తూ ఉంటే మా పెద్ద పాప ఏమో కబోర్డ్లో పెట్టేసిందండి నీట్గా. అది చాలా బాగా హెల్ప్ చేస్తుందండి ప్రతి పనిలో. ఇంకా హాలిడేస్లో ఉంటే ఈ బెనిఫిట్ ఇది. ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యాక మళ్ళీ నేను ఒక్కదాన్నే చేసుకోవాలి పనులన్నీ. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారు కాబట్టి ఇంకొంచెం అన్ని పనుల్లో హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇంకా పెద్దది ఒకదాని తర్వాత ఒకటి నైటీ సెక్షన్ అన్నీ సపరేట్గా సర్దేసింది. ఇంకా అదైపోయింది. అదైపోయిన తర్వాత నెక్స్ట్ నా డ్రెస్సెస్ అన్నమాట. వీటిలో కొన్ని ఐరన్ చేసిన డ్రెస్సెస్ ఉన్నవి, కొన్ని ఐరన్ చేయనివి ఉన్నాయి అన్నమాట. వీటన్నిటిని కూడా సపరేట్ చేయాలి. ఇంకో చిన్నది చూసారు కదా, ఒక్కొక్కటి సెట్ వైజ్ రెడీ చేస్తుంది అనమాట. అంటే టాపు, బాటము, చున్నీ ఆ మూడు ఒకే దాంట్లో వచ్చేటట్టు అడ్జస్ట్ చేస్తుంది. ఇంకా అది చేస్తూ ఉంటే ఇంకా నేను కూడా కొన్ని మడత పెట్టేశాను. ఇవి వచ్చేసి ఏంటంటే అమెజాన్లో తీసుకున్నానండి స్టోరేజు బ్యాగులు అన్నమాట. ఇందులో వేటికి వాటికి సపరేట్గా పెట్టుకుంటే బట్టలు పాడవకుండా ఉంటాయండి, చాలా నీట్గా ఉంటాయి. సర్లే ఇవి ఒక త్రీ ఉండే అనమాట, ఎప్పుడో బుక్ చేసుకున్నవి. ఆ త్రీ ఉంటే ఒక దాంట్లో ఇదిగోండి డ్రెస్సెస్, ఐరన్ డ్రెస్సెస్ డ్రెస్సెస్ ఉన్నాయి కదా, ఈ డ్రెస్సెస్ ఇవి మాత్రం ఐరన్ చేసినవి. ఇంకా ఐరన్ చేసినవన్నీ ఒక డబ్బాలో వచ్చేటట్టు ఒక బ్యాగ్లో పెట్టేశాను. ఇదిగోండి మొత్తానికి ఆ బ్యాగ్ అయితే ఫుల్ అయిపోయింది అనమాట. ఇది సర్దేసుకున్న తర్వాత నెక్స్ట్ చీరలు. ఆ చీరలో ఫస్ట్ కొంచెం కాస్ట్లీ శారీస్, మంచి శారీస్ తీసి పక్కకు పెట్టిందనమాట మా పెద్ద పాప. ఇంకా అవే సర్దాలి. ఇవన్నీ కాస్ట్లీ ఉన్న కొన్ని డ్రై వాష్, అదేవిధంగా కొన్ని హ్యాండ్ వాష్ చేసేటివి కూడా ఉన్నాయి. కొంచెం పట్టు చీరలు ఇవన్నీ ఉన్నాయి అనమాట. వీటన్నిటిని కూడా ఫస్ట్ డ్రై వాష్కి చేయాల్సిన చీరలన్నీ ఒక దాంట్లో పెట్టేసుకో అన్నాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఆల్రెడీ డ్రై వాష్ చేసి నీట్గా ఉన్న పట్టు చీరలన్నీ ఒక దాంట్లో పెట్టుకున్నాను అనమాట. ఇదండి డ్రెస్సెస్ అది.
చీరలు ఇంక ఒక్కొక్కటి తీస్తూ ఉంది. వాటిల్లో అసలు ఏవి డ్రై వాష్ చేయాలి ఏంటి అని చూసుకుంటూ ఇంకా వీటిని కూడా డ్రై వాష్ చేసి సపరేటు, అదేవిధంగా ఐరన్ చేసినవి సపరేటుగా సర్దేసుకున్నాను అనమాట. ఇదిగో నా చీరలు కూడా అమ్మయ్య ఒక పెద్ద పని అయిపోయింది అన్నట్టు అనిపించిందండి చీరలు సర్దుకునేసరికి. అసలు గందరగోళంగా ఉంది, ఎన్నిసార్లు సర్దినా అంతే అనమాట.
లే
అది ఇదిగోండి వన్ టూ, ఇదిగోండి ఎంత బాగా సర్దేసిందో అని నేను పెట్టిస్తూ ఉంటే ఇక మా పెద్ద పాప దేనికి దానికి సపరేట్గా సర్దేసిందండి. నీట్గా అయిపోయింది నా కబోర్డు మాత్రము. ఆ కబోర్డు సర్దుకొని చేసేసరికి అటు ఇటు ఈవినింగ్ ఫైవ్ అయిపోయింది అనమాట.
చూడండి హర్షిక ఏం చేస్తుందో.
ఇక ఫైవ్ అయిపోయింది లేకని సర్వపిండి పిండి
What are you doing?
We are almost ready guys.
కలుపుకొని పెట్టుకున్నా కదా, అది చేయడానికి ఇంకా టైం కుదరలేదు.
Special lemon soda అనమాట.
ఇంకా మా చిన్నదానికి ఆకలిస్తుంది, ఆకలిస్తూ ఉంటే దానికి ఏం చేసుకోవాలో అర్థం కాక కొంచెం లెమన్ షర్బత్ చేస్తుంది అనమాట.
ఇది లెమన్ సోడాలా స్మెల్ అయితే లేదు, ప్యూర్ షుగర్ కేన్ జ్యూస్ స్మెల్ వస్తుంది.
అదిగోండి
అలా వస్తుంది కానీ let's see what it will turn out.
ఆ lemon sharbat with ice cubes తోటి చేస్తుంది. వర్షం పడుతున్నా కూడా Ice cubes వేసుకొని షర్బత్
No ice.
One I'm wearing.
చేసుకుంటుంది.
ఇప్పుడు బాగా చల్లగా ఉంది మాకు, but still I want to దా అప్పుడే కిక్ వస్తుంది.
ఇంకా సర్లే ఎట్లాగో కొంచెం ఆకలి కూడా తీరుతుంది అన్నట్టు నేను కూడా వదిలేశాను. ఇంకా అయిపోయింది. ఇంకా బెడ్రూమ్ మొత్తం సర్దేశాను. సర్దేసిన తర్వాత ఇంక ఈవినింగ్ పనులు ఉంటాయి కదా, ఈవినింగ్ పనులు వచ్చేసి ఇంక ఇల్లు ఊడుస్తున్నాను అనమాట. ఫస్ట్ నా సోఫా సెట్ అది ఇదంతా క్లీన్ చేసేసుకొని ఇంక ఇల్లు ఊడ్చేసుకుంటున్నాను. ఇంక ఇల్లు ఊడ్చేసేలోపు మా పెద్ద పాప ఏమో పాలు పెట్టేసింది పొయ్యి పైన. ఇంకా నెక్స్ట్ ఇల్లు అయిపోయింది. ఇల్లు అయిపోయిన తర్వాత ఇంకా సర్వపిండి పెట్టాల్సిందే. అప్పటికి ఇంకా సిక్స్ సిక్స్ కాదులేండి, క్వార్టర్ టు సిక్స్ అట్లా అవుతుంది. ఇంకా సర్లే ఇంకా సర్వపిండి కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇలా రంధ్రాలు పెట్టుకోవడం వల్ల ఏంటంటే అది అనేది చాలా మంచిగా కుక్ అవుతుందండి. లోపల కొంచెం దగ్గర నిదానంగా పక్కకుండి కాల్చుకోవాలి.
How is Harsha?
చాలా బాగుంది, చాలా ఉంది కదా.
సరే,
ఇప్పుడు కరెక్ట్ సెట్ అయింది.
ఇదిగోండి ఇంకా ఒక తర్వాత ఒక రెండు సార్లు పెట్టాను, ఇంకా తినేసాము.
సెట్ అయిందా?
ఇంకా నైట్ డిన్నర్ వచ్చేసి ఎగ్ దోశతోటి మా డే అనేది కంప్లీట్ అయింది. బాయ్.